కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పిసిసి అదేవిధంగా ఏఐసిసికి ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఈ రకంగా ఉండాలని చెప్పేసి ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మొన్న ఇరవై ఒకటో తారీఖున, నిన్నగాక మొన్న ఇరవై ఒకటో తారీఖు బుధవారం రోజున సూర్య ప్యాలెస్లో కొత్తగూడెం స్థానికంగా రాష్ట్ర స్థాయి నుంచి పీసీసీ అబ్జర్వర్స్ ఈ జిల్లాకు రావడం జరిగింది. అక్కడ ఈ అన్ని నియోజకవర్గాలు అయిపోయి కొత్తగూడెం నియోజకవర్గం వచ్చినప్పుడు కొత్తగూడెం నియోజకవర్గంలోని ఆ నియోజకవర్గ స్థాయి మీటింగ్ సూర్య ప్యాలెస్లో స్థానికంగా జరగడం అందులో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు పార్టీ పాలసీల్ని రాష్ట్ర నాయకత్వం, జిల్లా పార్టీ అధ్యక్షుల వారు సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి ఈ విధంగా ఉన్న ఏఐసిసి ఆదేశాలు, పీసీసీ ఆదేశాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సర్క్యులేట్ చేయడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ఏమని, మండల పార్టీ అధ్యక్షులకు కానీ, అదేవిధంగా పట్టణ అధ్యక్షులకు కానీ, కార్పొరేషన్ అయితే కార్పొరేటర్ కానీ, లేదా బ్లాక్ ఈ వివిధ పదవులకి వాళ్ళను పదవికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఇదివరకులాగా నామినేటెడ్ కాకుండా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఎంతమంది చేసుకున్నా దానికి ఉన్న ఎలిజిబిలిటీని బట్టి, మీకున్న అర్హతలు బట్టి చేస్తామని చెప్పారు. అర్హతలు ఏంటంటే అరవై ఐదు సంవత్సరాల లోపల వయసు ఉండాలి, రెండు వేల పదిహేడు నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచే అప్పటి వరకే యువతలు అంతకుముందు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అని చెప్పారు, అర్హత ఉందని చెప్పారు. దాన్ని వక్రీకరిస్తూ కొంతమంది మీరు ఎట్లా చెప్పడానికి అని చెప్పేసి అది ఒకటి, దాన్ని అడ్డం పెట్టుకొని రెండో విషయం ఏంటంటే కొత్తగూడెం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరు అని చెప్పేసి అక్కడ ఆ సందర్భంలో ఈ విషయాల్ని మాట్లాడుతున్నటువంటి పదే పదే వేరే గారి మీద కన్ ఈ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రవణ్ కుమార్ రెడ్డి గారు, ప్రమోద్ కుమార్ వారి మీద, P C C general secretary Pramod Kumar గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రవణ్ కుమార్ రెడ్డి గారి మీద తిరుగుబాటు చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా వారి మీదకి పోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నియోజకవర్గానికి బాధ్యత వహిస్తున్నటువంటి నేను కన్వీనర్గా, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, ఈ ప్రాంతంలో ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, సోల్జర్గా మీకు తెలవదు ఇది ఈ విధానాలు ఈ విధంగా ఉన్నాయని చెప్తే నా మీదకి వారి మీదకి వాళ్ళు రావడం, ఇష్టమైనట్టు మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో మేము తిరుగుబాటు చేసి వాళ్ళని ఇంకొక రకమైన ప్రయత్నం జరుగుతాయని చెప్పేసి మేము అక్కడి నుంచి వారిని ఏదో రకం సర్చ్ చెప్పి పంపించడం జరిగింది. దీని మీద రాష్ట్ర నాయకత్వం నాకు ఆదేశాలు జారీ చేసింది. ఏమనంటే మీరు వాళ్ళు ఎవరు, వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళ పార్టీ వాళ్ళ కాదా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయితే ఏమన్నా మేము పడతాం, పార్టీకి సంబంధం లేని వ్యక్తులు ఈ మధ్య కాలంలో కొంతమంది కిరాయి గుండాలు వస్తున్నారు పార్టీలో, కిరాయి వర్కర్లు, పార్టీ వర్కర్లు. వాళ్ళు కొంతమంది వాళ్ళు ప్రొవోకేట్ చేసి వేరే రాజకీయ పార్టీ వాళ్ళు మా మీదకి పంపించి ఈ కాంగ్రెస్ పార్టీలో అస్థిరత సృష్టించి దాన్ని ఎన్కరేజ్ చేసుకోవడం కోసం కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే వాళ్ళు వచ్చారు. అట్లనే ఇంకొక మాట అడిగారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ ఎవరు అని చెప్పేసి వాళ్ళు నిలదీయడం జరిగింది. వాటితో మీరు రెండు వేల పదిహేడుని మీరు కొలమానం ఎట్లా పెడతారని చెప్పేసి తిరుగుబాటు ఒకటి. రెండో విషయం ఏదో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు అని చెప్పమని అంటున్నారు. అసలు వాళ్ళు ఎవరు ఇన్ఛార్జి? అసలు కాంగ్రెస్ పార్టీ భావజాలం తెలవనటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గాల ఇన్ఛార్జ్ అనే వ్యవస్థ లేదు సంస్థాగతంగా, వాళ్ళకి తెలవదు. అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు. అడాక్ కమిటీ వేస్తారు, దాని కన్వీనర్గా నేనే ఉంది నియోజకవర్గానికి, పిసిసి డెలిగేట్ కూడా నేను. అసలు ఇక్కడ ఎవరికి పదవులు ఉన్నట్టు స్థానిక సంస్థల్లో ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ కొన్ని పదవులు ఉన్నాయి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి లేవు. నేను ఏ బ్లాక్ నుంచి పిసిసి డెలిగేట్గా, పోటు నాగేశ్వరరావు గారు బి బ్లాక్ నుంచి ఈ ప్రాంతం నుంచి వారు వైస్ ప్రెసిడెంట్గా మాజీ ఎమ్మెల్సీ గారు ఉన్నారు. తర్వాత కన్వీనర్గా నన్ను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. వాడికి తెలిసి తెలవకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మళ్ళీ ఒకసారి చెప్తున్న, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయోమయాన్ని సృష్టించి కిరాయి వర్కర్లు వచ్చి అట్లాంటి ప్రయత్నాలు చేస్తే సాగనివ్వం. వాటి అట్లాంటి వ్యక్తుల పట్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవడం కోసం సోల్జర్స్గా మేము ఉన్నాం. దీని దీంట్లో ఇంకా చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ మనస్తాపానికి గురయ్యారు కాబట్టి వాళ్ళు ఎవరో గుర్తించే పనిలో ఉన్నాం. ఏ పార్టీ నుంచి మిమ్మల్ని అయితే ప్రొవోకేట్ చేస్తున్న ఇట్లాంటి అట్లాంటి దొంగని పార్టీలో జొడబడి పార్టీని అస్థిర అస్థిరపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మీడియా ద్వారా నేను సందేశం ఇచ్చేది ఏంటంటే, మేము కాంగ్రెస్ పార్టీ నాతో పాటు కొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, రాష్ట్ర నాయకత్వం ఉంది. ఈ ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులను సమస్యలు ఉంటే వారి దృష్టికి తీసుకుపోవాలి. కానీ రాష్ట్ర నాయకత్వం ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా పెడితే అట్లా నోటికి వచ్చి మాట్లాడి వారి మీద తిరుగుబాటు చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడి సహించేది లేదని చెప్తూ వారు ఎవరైతే ఉంటా ఉన్నారో వారి త్వరలో ట్రేస్ అవుట్ చేసి ఆది నాయకత్వాన్ని పంచ పంపించడం జరుగుతుంది. వారి సంగతి చూస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, స్థానిక సంస్థను దృష్టిలో పెట్టుకొని కుట్ర జరుగుతూ ఉంది. ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు కొంతమంది కిరాయి మనుషులు పంపిస్తా ఉన్నారు. వాళ్ళ ఆటలు సాగనివ్వం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా హైకమాండ్ నిర్ణయంతో ఒంటరిగా పోటీ చేస్తుంది. అన్ని సీట్లు మేము కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటాం. జిల్లా పార్టీ జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మండల పరిషత్తులు కానివ్వండి, మున్సిపాలిటీలు కానివ్వండి, అట్లనే గ్రామ పంచాయతీని పూర్తిగా స్థాయిలో మేము గెలుచుకోవడం కోసం కార్యకర్తలు కృషి చేస్తారు. కొన్ని శక్తులు మాత్రం వాళ్ళ ఆటలను సాగనివ్వము. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మాకు తెలుసా అని చెప్తూ, లేకపోతే ఇంకొక రకమైన రకరకాల ఎత్తుగడలతో కాంగ్రెస్ పార్టీని అత్యంతపరచిన ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి ఒకటి. రెండోది, ఇట్లాంటి వాళ్ళని హైకమాండ్కి వీళ్ళ విధానాన్ని పార్టీకి తెలియజేస్తాం. ఈ ఈ ఎవరైతే ఈ పేర్లు మీకు ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి ఇంకా దాన్ని కొంత నడుస్తుంది వాళ్ళ మీద.
కనుక దయచేసి పత్రికా మిత్రులు మళ్ళీ ఒకసారి చెప్తూ మీ ద్వారా నేను కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి తెలియజేస్తాను. Thank you very much.